బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం. ఈ రోజున మనము ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. అదేంటంటే దైవం. ఇదేంటండి దైవం ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్న ప్రశ్న వస్తుంది. సోదర మహాశయులారా, చాలామందిలో ఉన్నటువంటి భావన ఏంటంటే దైవం గురించి ఎక్కువగా తెలుసుకోకూడదు అన్నది. కానీ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి అంటే దైవం పట్ల అనేకమైన అపోహలు ఈ రోజున మానవాళిలో చోటు చేసుకుని ఉన్నాయి. దైవానికి సంబంధించినటువంటి అంశంతో మారణహోమం జరుగుతుంది. ఈ రోజున కులమతాల విభజన జరుగుతుంది, మనుషులను విభజించడము, మనుషులను చంపడం జరుగుతుంది. కాబట్టి భావితరాలు మనము సుఖంగా శాంతిగా ఎవరి జీవితం వారు గడిపే విధంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ దైవం అన్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీని గురించి బాగా అధ్యయనం మనం చేయాలి. దైవ గ్రంథాలు ఏం బోధిస్తున్నాయి దైవం గురించి, ఎందుకు ఈ విధంగా మానవాళి విడిపోయింది దైవం పేరుతోటి, ఇత్యాది విషయాలు మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి సోదర మహాశయులారా. తెలుసుకుని అజ్ఞానులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దైవం పేరుతోటి ఎవరైతే రాజకీయాలు చేస్తున్నారో, దైవం పేరుతోటి ఎవరైతే ప్రజలను విడదీస్తున్నారో వాళ్లకు మనము హితబోధ చేయాలి. సద్వర్తనులు ఎవరైతే ఉన్నారో వారి మాయలో పడకుండా మనం వాళ్ళను రక్షించాలి. ఈ రోజున మనము దైవం ఎలాగుంటాడో మనం తెలుసుకుందాం. ఎందుకంటే దైవం అనేవాడు ఒక్కడే. ఒకవేళ ఒక్కడు కాకుండా ఉన్నట్లయితే ప్రపంచంలో మానవాళి ఒక విధంగా ఉండదు. ఈ సృష్టి అంతా కూడా ఇంత క్రమబద్ధంగా, లయబద్ధంగా, నియమబద్ధంగా నడవదు. ఇష్టం వచ్చినట్లు మొత్తం అస్తవ్యస్తమైపోయేది. కాబట్టి ఈ సృష్టికి కర్త ఒక్కడే. ఆయనను మనం ఏదైనా పిలుచుకోవచ్చు, శక్తి అనొచ్చు, లేకపోతే ఇంకా రకరకాల పేర్లతోటి ఆయన పిలుచుకోవచ్చు. దైవం అనొచ్చు, దేవుడు అనొచ్చు, సర్వేశ్వరుడు అనొచ్చు, పరంధాముడు, పరమాత్ముడు, యెహోవా, ఇంకా అల్లా. మన ఈ ప్రపంచంలో ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషల్లో కూడా అయితే ఆయన అస్తిత్వం ఏంటంటే అది తెలుసుకోవాలి. ఆయన అస్తిత్వం అనేది ఎప్పుడు కూడా ఒకటే. ఆయన మనిషి అంత మాత్రం కూడా కాడు సోదర మహాశయులారా. ఎందుకంటే మనిషి ఎప్పుడైతే అవుతాడో మనిషికి ఉండే సకల బలహీనతలన్నీ కూడా ఉంటాయి. తినడము, త్రాగడము, కోరికలు, భవబంధాలు ఇవన్నీ కూడా అప్పుడు ఉంటాయి. కానీ వీటన్నింటికి కూడా అతీతంగా ఉండేవాడు దైవం అనిపించుకుంటాడు. ఈ విషయాన్ని గమనించాలి. సరే, ఇప్పుడు మనము దేవుడు ఎలాగుంటాడు, దైవం ఇంతవరకు ఎవరు చూసింది లేదు కదండి. దైవాన్ని ఎవరైనా చూసారా? మరి దైవాన్ని చూడనప్పుడు దైవం యొక్క స్వరూపాన్ని మనం ఏ విధంగా నిర్వచించగలుగుతాము? ఆయన అలాగే ఉన్నాడు అని చెప్పేసి తప్పు కదా అది. ఉదాహరణకి నేను ఈ విధంగా ఉన్నానండి, మరొక విధంగా నేను ఉన్నాననుకోండి, నేను ఒప్పుకుంటానా? ఇప్పుడు ఫోటో తీసుకున్నప్పుడే ఏదైనా ఒక చిన్న తేడా కనిపించింది అనుకోండి, మనం అతన్ని నిలదీస్తాం. ఇదేంటయ్యా కన్నేంటి పక్కకు పోయింది, లేకపోతే అదేంటి అలాగోయింది, నా రంగేంటి నల్లదగిపోయింది అని చెప్పేసి మనం వాడిని ఖచ్చితంగా గట్టిగా అడిగి మళ్ళీ బాగా వచ్చే వరకు కూడా ఊరుకోం కదండి. మరి దైవం ఎలాగుంటాడో మనకు తెలియనప్పుడు నువ్వు ఎలాగే ఉంటావు అని చెప్పేసి మన చేతులతోటి మనం చేసేసే నువ్వు ఎలాగే ఉంటావు అని చెప్పేసి మనం ఎంత వారము ఆయన ఈ విధంగా ఉంటావు నువ్వు అని చెప్పేసి నిర్దేశించడానికి ఈ విషయాన్ని మనం గమనించాలి. సోదర మహాశయుల, నేను నా మాటగా చెప్పడం లేదు, దైవ గ్రంథాల వెలుగులో చెప్తున్నాను. మీకు నేను అన్ని విషయాలు చెప్పడానికి మనకైతే సమయం అయితే లేదు. నేను ఎప్పుడు కూడా ఒక విషయం చెప్తూ ఉంటాను, అదేంటంటే భగవద్గీత గ్రంథం 12వ అధ్యాయం 3-4 శ్లోకాలు చదవండి మీరు తప్పనిసరిగాని. చాలామందికి నాకు తెలిసినటువంటి వాళ్ళందరికీ, అదేవిధంగా ఈ వీడియో సందేశంలో కూడా చాలా సందర్భాలను చెప్తుంటాను. అతి ఖచ్చితంగా నిర్వచించింది అది అక్కడ దైవం అంటే. ఏత్యక్షరం అనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింతం చకూటస్థలం అచలం ధ్రువం. 8 గుణగణాలు దైవానికి ఉన్నాయని చెప్పేసి అందులో ఇట్టిదని నన్ను నిర్దేశించలేరు, ఇంద్రియాలకు నేను గోచరము కానివాడిని, నేను ఎలాగుంటానో ఎవరికి కూడా తెలియదు, నిర్వికారము బలహీనతలు లేనివాడిని నేను, అనేక గుణాలు అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా బైబిల్ గ్రంథంలో కూడా క్రీస్తు యేసు చెప్పారు, మీరు ఎవరు కూడా తండ్రిని చూడలేదు, ఆయన స్వరము వినలేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన పరలోకమందు ఉన్నాడు, ఆయన ఎలాగుంటాడో ఎవరికి కూడా తెలియదు. దైవం ఆ దేవుడు ఆత్మ కనుక మీరు ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో మాత్రమే ఆరాధించండి అని చాలా ఖచ్చితంగా నిర్దేశించారు సోదర మహాశిలరా. ఇక ఖురాన్ గ్రంథంకి వచ్చేసరికి లైస కమిస్లిహి షయ్యన్ అంటాడు, నాకు సమానము సాటి సమానం ఎవరు కూడా లేరు. ఇంకా కుఫువన్ అహద్, నాకు సమానము లేరు. ఇంకా లా తుద్రికుల్ అబ్సార్ వహవ యుద్రికుల్ అబ్సార్, ఏ కన్ను కూడా నన్ను చేరుకోలేదు, నేను అందరినీ కూడా చూస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి సోదర మహాశిలారా, దైవం ఎలాగుంటాడో తెలియనప్పుడు ఆయనకు స్వరూపాన్ని కల్పించడం అనేది ఆయనకు మనం అవమానం చేసినట్లే. కాబట్టి మరి ఎలాగుంటాడంటే దైవం ఆయన తెలియకుండా మనం గతంలో ఏ విధంగా అయితే ఋషులు పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే శూన్యంలో ఆరాధించేవారో అదేవిధంగా మనము శూన్యంలో ఆరాధించాలి. ఇదే విషయాన్ని ముస్లిం సోదరులు నమాజ్లో వాళ్ళు శూన్యంగానే ఏ స్వరూపాన్ని కల్పించుకోకుండానే వారు నమాజ్లో అలవాటైపోతుంది, చిన్నతనం నుండి అలవాటైపోతుంది. ఒకసారి మనం ప్రయత్నం చేసినప్పుడు తప్పనిసరిగా మనకు అది అలవాటైపోతుంది. ఎందుకంటే ఒక పని చేస్తున్నప్పుడు అది తప్పు అని మనకు తెలిసినప్పుడు అయినప్పటికీ కూడా అదే పెద్దలు చెప్పారు కదా అలాగే చేయాలి అనుకోవడం అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి తెలుసుకోవాలి మనము, దైవం యొక్క స్వరూపం ఎవరు కూడా ఇంతవరకు చూసింది లేదు. చూడనప్పుడు తెలియనప్పుడు ఆయనకు ఒక స్వరూపాన్ని మనం ఎంత మాత్రం కూడా కల్పించకూడదు. సర్వే జన సుఖినో భవంతు. Thank you.